జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఒకరోజు సత్యవతీదేవి కొడుకైన భీష్ముని దగ్గరకు వచ్చి, నాయనా, సకల శాస్త్రాలు తెలిసిన వాడివి, సకల ధర్మములు తెలిసిన వాడివి, నీవే ఈ భరతవంశమును నిలబెట్టాలి. వివాహము చేసుకుని సంతానాన్ని పొందమని చెప్తోంది. దానికి భీష్ముడు అంగీకరించగా ఆమెకు తాను చేసిన ప్రతిజ్ఞ వీడనని, వంశము నిలుపుటకు మార్గము చెబుతానని అంటాడు. వెంటనే ఆసక్తిగా ఏమిటి ఆ మార్గము అని అడిగింది. దానికి భీష్ముడు కాసేపు ఆలోచించి తరువాత దేవర న్యాయము అంటాడు. అది విన్న సత్యవతి, ఏంటి దేవర న్యాయమా అని అంటుంది. అవునమ్మా, పూర్వం పరశురాముడు తన తండ్రిని ఒక క్షత్రియరాజు చంపాడనే కారణంతో మొత్తం క్షత్రియ వంశాన్నే నాశనం చేశాడు. అప్పుడు రాజులు లేక రాజ్యాలన్నీ అల్లకల్లోలంగా మారాయి. అప్పుడు రాకుమార్తెలందరూ దేవర న్యాయం చేత వారసులను కని వంశాభివృద్ధి చేశారు. అసలు దేవర న్యాయం అంటే ఏమిటో తెలుసుకుందాం. దేవర న్యాయం అంటే తప్పనిసరి పరిస్థితులలో రాజు సంతానహీనుడు అవటం చేతగాని లేదా పిల్లలు లేకుండానే మరణించటం వల్ల గాని, ఆ రాజు భార్య ఒక వేద పండితుడు గాని, సద్గుణ సంపన్నుడైన ఆజన్మ బ్రహ్మచారి అయిన ఒక బ్రాహ్మణుడు లేక ఒక మునితో తప్పనిసరిగా పిల్లలను కనడం ధర్మబద్ధమైనది. ఇది ఋషుల చేత మునుల చేత అంగీకరించబడినది. ఒకసారి పండితులను రాజపురోహితులని సంప్రదించి నిర్ణయం తీసుకోండి మాత అని అంటాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఇటువంటి ఆచారాలు ఇప్పటి కాలంలో పూర్తిగా నిషిద్ధం. తరువాత సత్యవతీదేవి అందరితో చర్చించి తనకు ఇంతకు ముందే పరాశర మహర్షి వలన తనకు జన్మించిన వ్యాసుని తలుచుకుంటుంది. వెంటనే వ్యాస భగవానుడు ప్రత్యక్షమవుతాడు. సత్యవతి కుమారుని చూసి చాలా సంతోషపడుతుంది. వ్యాసుడు తల్లికి నమస్కరిస్తాడు. తరువాత సత్యవతీదేవి జరిగిన విషయమంతా వ్యాసునికి తెలియపరిచి భీష్ముని యొక్క భీకర ప్రతిజ్ఞ గురించి కూడా తెలిపి, నాయనా, భరతవంశము ఇంతటితో ఆగిపోకుండా నీవు నీ తమ్ముని భార్యలకు దేవర న్యాయం చేత పుత్రులను ప్రసాదించు అని కోరుకుంటుంది. అది విన్న వ్యాసుడు నీవు చెప్పినట్లే చేస్తానమ్మా అంటాడు. అప్పుడు వ్యాసుడు తల్లితో, నేను చెప్పే నియమాలతో కాశీరాజు కుమార్తెలిద్దరూ ఒక సంవత్సరం పాటు వ్రతం ఆచరించాలి. అప్పుడు వారికి నా వలన కుమారులు పుట్టగలరని చెబుతాడు. ఆ తరువాత అంబిక సత్యవతి ఆజ్ఞ ప్రకారం వ్యాసుని దగ్గరకు వెళుతుంది. అపారమైన తేజస్సుతో వెలిగిపోతున్న వ్యాసుణ్ణి చూడలేక కళ్ళు మూసుకుంటుంది.
వ్యాసుడు ఆమెకు పుత్రదానం చేసి తల్లిని చూసి, అమ్మా, ఈమెకు బల పరాక్రమవంతుడైన పుత్రుడు పుడతాడు, కాని తల్లి దోషము వలన అతడు అంధుడవుతాడని పలికాడు. అంబాలిక యందును పుత్రుని ప్రసాదించమని పలికినది. తల్లి ఆజ్ఞ ప్రకారము వ్యాసుడు అంబాలిక వద్దకు వెళ్ళగా ఆమె వ్యాసును చూచి తెల్లబోయింది. వ్యాసుడు ఆమెకి పుత్రదానం చేసి తల్లితో, అమ్మా, ఈమెను ఈమెకు మంచి గుణములు, పౌరుషం, బలం కలిగిన కుమారుడు పుడతాడని, అతని వల్ల వంశం నిలుస్తుందని, తల్లి పాలిపోయిన ముఖముతో నుండుటచే అతడు పాండువర్ణముతో పుడతాడని పలికి వెళ్ళిపోతాడు. కొంతకాలం తరువాత అంబికకు పదివేల ఏనుగుల బలం కలవాడు, పుట్టి గ్రుడ్డి అయిన ధృతరాష్ట్రుడు, అంబాలికకు గుణవంతుడు, బలశాలి, తెల్లని వర్ణము కలిగిన పాండురాజు పుట్టారు. సత్యవతి వ్యాసుని ద్వారా కలిగిన కొడుకులు ఒకడు గ్రుడ్డివాడు, రెండవవాడు పాండువర్ణము కలుగు కలి కలిగినవాడు అవటం వల్ల వ్యాసుని తలుచుకొని, నాయనా, అంబికకు పుట్టినవాడు గ్రుడ్డివాడు కావున ఆమెకు ఇంకొక కొడుకును అనుగ్రహించమని చెప్తుంది. అప్పుడు అంబిక వ్యాసుని యొక్క ఆకారము చూసి అతని దగ్గరకు వెళ్ళటం ఇష్టం లేక తన దాసీకి మేలి వస్త్రములను ధరింపచేసి అతని వద్దకు పంపిస్తుంది. ఆమె వ్యాస భగవానుని చూచి భక్తి శ్రద్ధలతో ఆయనను సేవిస్తుంది. వ్యాసుని కృప వలన ఆమెకు విదురుడు జన్మిస్తాడు. విదురుడు సాక్షాత్తు యమధర్మరాజు. ఈ విధంగా వ్యాసుని వలన విచిత్ర వీరుని భార్యలయందు ధృతరాష్ట్రుడు, పాండురాజు, దాసియందు విదురుడు జన్మిస్తారు. దాసియందు యమధర్మరాజు ఎందుకు జన్మించాడో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మాండవ మాండవ్యుడనే మహర్షి పుణ్యతీర్థాలన్నిటినీ సేవిస్తూ ఒక పట్టణానికి సమీపంలో ఉన్న అడవిలో ఆశ్రమం నిర్మించుకొని దాని ఎదురుగా ఉన్న చెట్టు మొదట్లో రెండు చేతులు పైకి పెట్టి మౌనవ్రతముతో తపస్సు చేసుకుంటున్నాడు. ఒకనాడు ఆ నగర రాజు యొక్క ధనాన్ని దొంగిలించిన దొంగలు పారిపోతూ అటువైపుగా వచ్చారు. దొంగలు మాండవ్యుని ఆశ్రమానికి వచ్చి అతని ఆశ్రమములో దాక్కున్నారు. ఇంతలో భటులు వచ్చి మహర్షిని చూసి దొంగల గురించి అడిగారు. ఆయన మౌనవ్రతములో ఉండటం చేత మాట్లాడలేదు. అప్పుడు భటులు ఆశ్రమములో దాక్కున్న దొంగలను బట్టి వారి నాయకుడు ఈ మహర్షియే అని అతనిని కూడా దొంగలతో పాటు కట్టి రాజు వద్దకి తీసుకుని వెళ్తారు. రాజు దొంగలను శిరశ్ఛేదము చేయించి వారి నాయకుడిగా మహర్షిని తలచి అతనికి నగరం వెలుపల శూలం మీద శిక్ష వేయించారు. ఆ మహర్షి ఆ బాధను కూడా లెక్క చేయక తపస్సులో మునిగిపోయాడు. అప్పుడు ఇతర ఋషులు పక్షుల రూపంలో వచ్చి అతనిని చేరి, మహర్షి, నీకు ఎవరు ఇటువంటి శిక్ష వేశారని అడుగుతారు. అప్పుడు మాండవ్యుడు ఇది తన ప్రారబ్ధ కర్మ అని చెప్తాడు. ఇదంతా వింటున్న భటులు పరుగు పరుగున వెళ్లి రాజుకు చెప్తారు. రాజు పరిగెత్తుకుంటూ వచ్చి మహర్షి కాళ్లపై పడి తాను చేసిన తప్పు క్షమించమని ప్రార్థించి ఆయన శరీరము నుండి శూలమును తొలగించటం ప్రయత్నం చేయగా అది కొంత భాగం శరీరంలోనే ఉండిపోతుంది. దానివల్ల ఆయనకి అణిమాండవ్యుడు అని పేరు వచ్చింది. కాని ఆ ముని యమధర్మ యమధర్మరాజు సన్నిధికి వెళ్ళి, ఓ యమధర్మరాజా, నేనే పాపము చేశాను, నాకెందుకు శిక్ష విధించావని అడిగాడు. అప్పుడు యముడు, చిన్నతనములో నీవు తూనీగలను ఎగురనీయకుండా మేకులు గుచ్చి దానిని చాలా ఇబ్బంది పెట్టావు, అందువల్లే ఈ శిక్ష అని పలికాడు. అప్పుడు మాండవ్యుడు కోపంతో బాల్యమనేది పదునాలుగేళ్ల వరకు ఉంటుందని, ఆ సమయంలో చేసిన తప్పులు పాపఫలము పెద్దగా ఉండదని పలికి కోపముతో, బాల్యంలో చేసిన చిన్న తప్పుకు పెద్ద శిక్ష వేశావు కాబట్టి నువ్వు భూలోకములో దాసీ గర్భాన జన్మిస్తావని శాపమిచ్చాడు. ఈ విధంగా సాక్షాత్తు యమధర్మరాజే విదురుడిగా దాసీ గర్భాన ఈ భూలోకంలో జన్మించారు.